వాళ్ళ ప్రయోజనాల కోసం అవతల వాళ్ళని రాజకీయంగా ఇబ్బంది పెట్టడం కోసం దేవుడి మీదకి నిందలు పడినా పర్లేదు కానీ అనేస్తున్నారు.
నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీ బదులు.
చేయడం వెనుక పరమార్థం ఏంటి అంటే పొలిటికల్ గెయిన్. పొలిటికల్గా గెయిన్ అవ్వడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ట్రోల్ చేస్తున్నారు కదా, చేసేవాళ్ళని చేస్తున్నారు, అబద్ధాలో నిజాలో ఏవో ప్రచారం చేసుకుంటున్నారు, అవి చేసుకోవచ్చు. కానీ హిందూ సమాజానికి మాత్రమే కాదు, భారత సమాజానికే అత్యంత నమ్మకం అది. ఆ నమ్మకం మీద దుష్ప్రచారం చేస్తే సమాజము వదలదు, ఆ గోవిందుడు వదలడు.
Flashback.
CBI విచారణ జరిపించండి, ఈ విషయంలో తేలాల్సి తేలుతుందని ఈరోజు వెంకటరెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు.
ఒకటి, మాకు దీన్ని సిబిఐ అంత పెద్ద సంస్థ విచారణ చేయాల్సిన అవసరం లేదు.
దయచేసి ఇది పెద్ద ఇష్యూ, ఇది చాలా పెద్ద ఇష్యూ,
అధికారులు గత ప్రభుత్వం మారిగా ఒకటి చెప్పేది గత ప్రభుత్వం మారిగా మీరు చెప్పినట్టు చెప్పే అధికారులు కాదు.
సిబిఐ పెద్ద సంస్థ అవసరం లేదంటారా?
మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి, ఆధారాలన్నీ బయట పెడతాము, ఆధారాలన్నీ బయట పెడతాము.
అదే ప్రసాదం, అదే జంతువులు, ఆ జంతువుల కొవ్వు నిజంగా ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు తిన్నారంటే మరి ఎందుకు ఎందుకు ఎంక్వైరీ చేయరు?
మేము బయట పెడతాము.
ఇంకొక ఆయన అడుగుతాడు, ఆ శాంపిల్ అలా వచ్చిన నెయ్యిని మీరు వాడారా లేదా, వాడితే ఇప్పుడున్న ఈవోని అరెస్ట్ చేయాలి కదా. జగన్మోహన్ రెడ్డి మీద నెపం వేయడానికి చంద్రబాబు నాయుడు ఈ విషయాన్ని బయటపెట్టి అసలు తిరుమలకున్న పవిత్రతని అనవసరంగా దెబ్బతీశాడు అంటున్నాడు ఒక ఆయన.
End of flashback.
ఎందుకు ఈ రకంగా తిరుమలని అడ్డం పెట్టుకుని ఈ రకమైన వివాదాలు చేస్తున్నారు?
రాజకీయ ప్రయోజనాల కోసం ఒక వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం కరెక్ట్ కాదు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.